జగన్మోహన్ రెడ్డి లాలో ఉన్నటువంటి లొసుగులు వెతికి మరీ కోర్టుకైతే హాజరవ్వడం లేదు, ఎక్కడికక్కడ తప్పించుకుంటూనే ఉన్నాడు. ఇప్పుడు నేను కోర్టుకి హాజరైతే చాలా భద్రత ఏర్పాటు చేయాలి, ఆ భద్రత వల్ల ప్రభుత్వం మీద ఈ బడెన్ పడుతుంది, ప్రభుత్వం ఈ యొక్క భారాన్ని మోయాల్సి వస్తుంది, అది నాకు ఇష్టం లేక నేను హాజరవ్వడం లేదు, కావాలంటే మీకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరవుతానంటూ కోర్టులకే ఆఫర్ ఇచ్చేటటువంటి పరిస్థితికి వచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి. మొన్న లండన్ వెళ్ళినప్పుడు కూడా మీరు లండన్ పర్యటన అయిపోయిన తర్వాత వ్యక్తిగతంగా హాజరవుతానంటేనే పర్మిషన్ ఇస్తామని సిబిఐ కోర్టు అప్పుడు అనుమతులు ఇస్తే అలాగే అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి లండన్ నుండి వచ్చిన తర్వాత హాజరవ్వకుండా ఈ విధంగా పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తున్నాడు. సిబిఐ కూడా ఇదే విధాన్ని మొత్తుకుంటుంది. అతడు హాజరవ్వకుండా ప్రతిసారి పిటిషన్లు వేస్తుంటే అదే పిటిషన్లు కోర్టు కూడా భరిస్తూ ఉంటే ఇంక ఎప్పటికి ఈ కేసులు ఇదవుతాయి, ఎప్పటికి ఒక కొలిక్కి వస్తాయి, ఎప్పటికి ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి అంటూ సిబిఐ అధికారులు కూడా నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి ఏమొచ్చేసి ఈ విధంగా ప్రభుత్వానికి భారం అవుతుందని చెప్తున్నాడు. మరి ఈయన ఎవరినైనా పరామర్శించడానికి వెళ్ళడం లేదా, లేకపోతే ఇంకెక్కడైనా ధర్నాలు రాస్తారోకులు అంటే రావడం లేదా? మరి అప్పుడు ప్రభుత్వానికి భారం కాదా? నిజంగా అలాంటి భారం పడుతుందనే వ్యక్తి ఇలాంటివి చేయడు కదా. కోర్టుకి మీరు హాజరయ్యి మీ యొక్క నిజాయితీని నిరూపించుకుంటే రేపు పొద్దున్న అందరికీ చెప్పడానికి అవుతుంది. మనం న్యాయ వ్యవస్థనే గౌరవించకపోతే ప్రజలకి ఏం న్యాయం చేస్తాం? రేపు పొద్దున్న అదే కదా వెళ్తుంది. రేపు మీ అభిమానులు ఏ విధంగా చెప్పుకుంటారు? కోర్టుకి హాజరవ్వాలి, కోర్టుకి హాజరయ్యి మీ యొక్క నిజాయితీని నిరూపించుకోండి, మీకు లాయర్లు ఉన్నారుగా. కానీ ఇది ఈ విధంగా చేయడం వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు కూడా తెలియజేస్తుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని మనం అనాల్సిన అవసరం ఏమీ లేదు, ఆయన ఏం విరుద్ధంగా వెళ్ళడం లేదు, లాలో ఉన్నటువంటి లొసుగుల్ని ఉపయోగించుకుంటున్నాడు. ఇందులో చట్ట విరుద్ధం ఏముంది? లాలో ఎన్ని పాయింట్లు ఉంటే అన్ని పాయింట్లు లాయర్లు తీస్తారు. ఈ విధంగా హాజరవ్వాల్సిన అవసరం లేకుండా ఏ ఏ పాయింట్లు చెప్పాలో అవన్నీ చెప్పుకుంటారు. అందులో ఒకవేళ చట్ట విరుద్ధంగా ఉంటే కోర్టే ఆయన అరెస్ట్ చేస్తుంది. కానీ అందులో చట్ట విరుద్ధం లేదు కాబట్టి వాటిని ఉపయోగించుకుంటూ ఇది చేసుకుంటున్నాడు. ఇక్కడ మారాల్సింది లా. ఒక ప్రతిపక్ష నేత కావచ్చు, ఒక ముఖ్యమంత్రి కావచ్చు, కోర్టుకి హాజరైతే అప్పుడు న్యాయ వ్యవస్థ మీద మనకి నమ్మకం ఉంటుంది. అధికారులకు ఒకలాగా, అధికారం ఉంటే ఒకలాగా, అధికారం లేకపోతే ఒకలాగా, నాయకులకి ఒకలాగా, డబ్బున్న వాళ్ళకి ఒకలాగా, పేదవారికి ఒకలాగా. అదే జగన్మోహన్ రెడ్డి ప్లేస్లో ఏ పేదవాడు ఉంటే అలా ఉంటుందా? అంటే పేదవాడు అంటే పేదవాడి మీద ఆ కేసులు అవ్వలేండి, చెప్తున్నాం మామూలుగా. వేరే ఏదైనా కేసు అయితే అలా ఉంటారా పోలీసులు కానీ అధికారులు కానీ? తన్ని ఈడ్చుకెళ్ళిపోతారు. కానీ ఇక్కడ నాయకులకి ఒకలాగా బిహేవ్ చేస్తుంటారు అనమాట. అదే మన న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి దౌర్భాగ్యం.